ఒక ప్రశాంతమైన చిన్న గ్రామంలో ఒక పెద్ద ఆవిడ ఉండేది. అందరూ ఆమెను ముసలమ్మ అని పిలిచేవారు. ఆమె చాలా పేదది అయినా మనసు మాత్రం బంగారంలా ఉండేది. ఎప్పుడూ చిరునవ్వుతో అందరితో ప్రేమగా మాట్లాడేది. గ్రామంలో ఎవరికైనా కష్టం వస్తే ముసలమ్మ దగ్గరికి వెళ్తే శాంతి దొరుకుతుంది అనుకునేవారు అంతా. అదే గ్రామంలో రాధ అనే యువతి ఉండేది. రాధ చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయింది. బంధువులు ఉన్నా ఎవ్వరూ తన బాధను పంచుకునేవారే కాదు. రోజులు గడుస్తున్న కొద్దీ రాధ మనసులో భయం పెరిగింది. నాకు ఎవ్వరూ లేరు, నా జీవితం ఇలా ఖాళీగా మారిపోతుందా అని తరచూ ఆలోచించేది. అలా ఒకరోజు మనసు బరువుగా ఉండటంతో గ్రామం బయట నది ఒడ్డున కూర్చొని కళ్ళనీళ్లతో పెట్టుకుని ఏడుస్తూ ఉండేది. అప్పుడే అటుగా ముసలమ్మ నడుచుకుంటూ వచ్చింది. ఆమె ముఖంలో వయస్సు గీతలు ఉన్న మనసు మాత్రం అపారమైన దయ ఉండేది. ముసలమ్మ రాధను చూసి దగ్గరకు వచ్చి తలపై చెయ్యవేసి మృదువుగా అడిగింది, ఏమైందమ్మా తల్లి, ఎందుకు ఇంతగా బాధపడుతున్నావు? రాధ కన్నీళ్లు తుడుచుకొని చెప్పింది, అమ్మా, నాకు ఈ లోకంలో ఎవ్వరూ లేరని ఆశే లేదు, ఆధారమే లేదు, జీవితమే లేదు, అంతా చీకటిగా కనిపిస్తుంది. ముసలమ్మ చిరునవ్వుతో రాధ ప్రక్కనే కూర్చుంది. నిజంగానే నీకెవరూ లేరా తల్లి అని అడిగింది. నదివైపు చూపిస్తూ చెప్పింది, పారుతున్న నది నీది కాదా? దాహం వేసినప్పుడు నీకు నీరు ఇస్తుంది. తర్వాత చెట్టు వైపు చూపిస్తూ, ఈ చెట్టు నీకెప్పుడైనా నీడ ఇవ్వలేదా? పక్షుల పాటలు నీ మనసుకు శాంతి ఇవ్వలేదా? మళ్ళీ నేలవైపు చూపిస్తూ, నడిచే నేల నీది కాదా? నీ బరువును ఎప్పుడూ మోస్తుంది. చివరిగా ఆకాశం వైపు చూపిస్తూ ఇలా చెప్పింది, శ్వాస తీసుకునే గాలి, వెలుగునిచ్చే సూర్యుడు, ఈ ప్రకృతి అంతా నీతోనే ఉంది తల్లి. రాధ ఆశ్చర్యంగా ముసలమ్మ వైపు చూసింది. ముసలమ్మ మెల్లగా ఇలా చెప్పింది, నీ దగ్గర లేని వాటిని లెక్కపడితే జీవితం ఖాళీగా అనిపిస్తుంది. నీ దగ్గర ఉన్న వాటిని చూసుకుంటే జీవితం ఆశతో నిండిపోతుంది. ఆ మాటలు రాధ మనస్సును తాకాయి. కన్నీళ్ల స్థానంలో చిరునవ్వు వచ్చింది. ముసలమ్మకు నమస్కారం చేసి కొత్త ధైర్యంతో ఇంటివైపు నడిచింది. ఆ రోజు నుండి రాధ తన జీవితాన్ని కొత్తగా చూసింది. కష్టాల్లో కూడా అవకాశాలు చూసుకుంది. చిన్న చిన్న సంతోషాలను గౌరవించింది. కాలక్రమేణా రాధ జీవితం మారిపోయింది. ఇప్పుడు ఆమె కూడా ఇతరులకు ధైర్యం చెప్పే వ్యక్తిగా మారింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, మన ఆలోచనలే మన భవిష్యత్తు. పాజిటివ్గా ఆలోచిస్తే జీవితం కూడా పాజిటివ్గా మారుతుంది.